పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం చలో హైదరాబాద్ కు బయలుదేరిన రామగుండం కార్పొరేషన్ ఏరియా పద్మశాలి సేవా సంఘం ప్రతినిధులు ఆదివారం హైదరాబాద్ లో జరగనున్న పదిహేడవ అఖిల భారత పద్మశాలి మహాసభ మరియు ఎనిమిదవ తెలంగాణ పద్మశాలి మహాసభలను విజయవంతం కోసం పద్మశాలి కుల బాంధవ్యులు ఐక్యతగా ప్రయాణమయ్యారు. ఇందులో భాగంగా రామగుండం కార్పొరేషన్ పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు బండారి రాజమల్లు, ప్రధాన కార్యదర్శి బూర్ల దామోదర్ అధ్యక్షతన పద్మశాలి సేవా సంఘం, అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్ అసోసియేషన్, మహిళా సంఘం, యువజన సంఘం ప్రతినిధులు, సభ్యులు బయలుదేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
పదిహేడవ మహాసభ, తెలంగాణ పద్మశాలి సంఘ ఎనిమిదవ మహాసభలు విజయవంతంగా సక్సెస్ అయినాయి. రేపు రాబోయే రోజులలో ప్రతి రాజకీయ పార్టీకి ఇది ఒక కనువిప్పుగా, కనివిని ఎరగని రీతిలో పద్మశాలి సోదరులందరూ ఎగ్జిబిషన్ గ్రౌండ్కు తరలివచ్చి ఇక్కడ వాళ్ళ యొక్క సమస్యలను విన్నవించడమే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి చేత పలు అంశాల మీద హామీ తీసుకొని ముఖ్యమంత్రి గారు కూడా అదే ధోరణిలో పద్మశాలీలకు ఎప్పటికీ అండగా ఉంటాము, మీ హక్కులన్నింటిని కూడా నేనున్నప్పుడు సాధించుకోండి అని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేయడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క సంఘీభావ భావన ప్రతి పద్మశాలి కుల బాంధవుడికి చేరే విధంగా తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈరోజు పద్మశాలి అఖిల భారత పదిహేడవ మహాసభ విజయవంతంగా జరిగింది. ఈ పదిహేడవ అఖిల భారత మహాసభకు గోదావరిఖని పట్టణ ప్రాంతం నుండి చాలామంది మన పద్మశాలిలందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి సీఎం గారు పద్మశాలకు కావాల్సినటువంటి అన్ని అంశాల మీద వారు ప్రస్తావించడం జరిగింది. హామీలను కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా మన పద్మశాలులకు అండదండగా ఉంటానని హామీ ఇచ్చి రాజకీయ రంగంగా కూడా అన్ని విషయాల్లో కూడా అండదండలు ఉంటానని చెప్పినందుకు మన రామగుండం కార్పొరేషన్ మున్సిపల్ ఏరియా తరఫున వారికి కృతజ్ఞతలు తెలుస్తున్నాను. జై పద్మశాలి,
జై పద్మశాలి, జై జై పద్మశాలి,
జై పద్మశాలి, జై మార్కండేయ. ఈరోజు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో నాంపల్లిలో జరిగే ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరిగినటువంటి అఖిల భారత పద్మశాలి సంఘం మన తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విచ్చేసి పద్మశాలీలకు అన్ని విధాలుగా అన్ని సంఘాలకు సంబంధించిన నేను సహకరిస్తానని, నేను ఉన్నంత వరకే మీరు అన్ని పనులు చేయించుకోవాలని పద్మశాలీలకు నలభై రెండు పద్మశాలి కుల బాంధవులకు వివరిస్తూ, మన బీసీలకు నలభై రెండు శాతం అనేది నా తర్వాత రావడం కష్టము, ఇప్పుడే మీరు అన్ని వినియోగించాలని చెప్పినందుకు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా రామగుండం కార్పొరేషన్ పక్షాన, అదేవిధంగా అఖిల భారత పద్మశాలి పక్షాన పక్షాన తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘాల పక్షాన అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామగుండం కార్పొరేషన్ నుండి విచ్చేసిన పద్మశాలి కుల బాంధవులందరికీ, మహిళా మనులందరికీ, సోదరి సోదరమణులందరికీ రామగుండం కార్పొరేషన్ పద్మశాలి సంఘం పక్షాన అభినందన తెలియజేస్తూ వారికి మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.